కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశాఖ స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో విలీనం చేయాలని, ఉక్కు పరిశ్రమకు సొంత గనులు కేటాయించాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
విశాఖ స్టీల్ ప్లాంటుకు కేంద్ర ప్రభుత్వం సొంత గనులు కేటాయించాలని, ఉక్కు పరిశ్రమను సెయిల్లో విలీనం చేయాలని, కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీలో కార్మికులకు జీతాలు చెల్లించాలని, స్టీల్ ప్లాంట్ని నడపటానికి కావలసిన ముడి ఖనిజాలకు మాత్రమే ఖర్చు పెట్టాలని డిమాండ్ చేస్తూ అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసనలు చేయాలని ఇచ్చిన రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట వేదిక ఆధ్వర్యంలో శుక్రవారం శ్రీకాకుళం ఏడు రోడ్ల జంక్షన్ వద్ద నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ను పరిరక్షిస్తామని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ మాటనే మరచిందని, ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని దుయ్యబట్టారు. ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీ నిధులు కేవలం అప్పులకే ఖర్చు చేయాలని ప్రకటించడం దుర్మార్గమని అన్నారు. స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్టు కార్మికుల తొలగింపులు ఆపాలని డిమాండ్ చేశారు. ప్రైవేటీకరణ విధానాలను, అక్రమ తొలగింపులు ప్రశ్నిస్తున్న కార్మిక నేతలకు షోకాజ్ నోటీసులు ఇవ్వటం దుర్మార్గమని అన్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని పోరాటం చేసి ముప్పై రెండు మంది ఆత్మ బలిదానాలతో, ప్రాణత్యాగాలతో సాధించుకున్న స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకుంటామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్పై సరైన నిర్ణయం తీసుకోకపోతే తర్వాత జరిగే పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు మాట్లాడుతూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం జరిగే పోరాటానికి సిపిఎం పార్టీ అండగా ఉంటుందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉక్కు పరిశ్రమకు అండగా ఉంటారో కార్పొరేట్ పక్షం ఉంటారో తేల్చుకోవాలని అన్నారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించాలని చెప్పి, సెయిల్లో విలీనం చేయాలని చెప్పి, అలాగే ఉద్యోగుల సస్పెన్షన్లు, అక్రమ తొలగింపులు, కార్మికుల తొలగింపులు ఆపాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట వేదిక ఆధ్వర్యంలో అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్యాకే ప్రకటించిన ప్యాకేజీ డబ్బులను కూడా ఈరోజు సొంతగా అంటే నిత్య ముడి సరుకులు కొనుగోలుకు కానీ ఉద్యోగుల వేతనాలకు కూడా ఇవ్వకూడదని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒకవైపు షరతు విధించడం, అలాగే వాటిని అప్పు రూపంలో ఇచ్చారు తప్ప అదేమీ పూర్తిగా ప్యాకేజీ కింద ఇచ్చ ప్రకటించినా సరే దాన్ని ప్లాంట్ అభివృద్ధికి ఉపయోగించుకునేందుకు ఆటంకాలు కల్పిస్తున్న నేపథ్యంలో ఈరోజు కూటమి ప్రభుత్వం గతంలో ప్రతిపక్షంలో ఉండేటప్పుడు మేము అధికారంలోకి వచ్చినట్టయితే స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తాము, అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయిస్తామని చెప్పి ప్రకటించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ నాయకులు కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని వీరు ఎందుకు నిలదీయలేకపోతున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం.
ముప్పై రెండు మంది ఆత్మ బలిదానాలతోని ఈరోజు రూపుదిద్దుకున్న స్టీల్ ప్లాంట్ ని ఇవాళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఈ రోజు కార్పొరేట్లకు అప్పచెప్పడానికి ప్రయత్నిస్తుంది. ఎట్లాంటి చేస్తే సహించేది లేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ట్రేడ్ యూనియన్లతో పాటు వామపక్షాల మద్దతుతోని ఇవాళ ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ఈ రోజు మేము అధికారంలోకి వస్తే మేము ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని చెప్పినారు. ఈ రోజు మీరు ఎందుకు కొనసాగించలేదని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. ఈ అంతేకాదు, ఈ రోజు అందులోనే అనేక మంది వేలాది మంది నిర్వాసితులు ఉన్నారు, పదహారు వేల మంది నిర్వాసితులు ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడు కూడా న్యాయం జరగలేదు, ఇప్పుడు కూడా అన్యాయమే గురవుతున్నారు. ఈ రోజు ఉత్తరాంధ్రలోన మొత్తం ప్రజానీకం అంతా కూడా స్టీల్ ప్లాంట్లో పనిచేస్తారు. అంతేకాదు రాష్ట్ర వ్యాప్తం ప్రజానీకం కూడా స్టీల్ ప్లాంట్లో పనిచేస్తారు. ఈ వేలాది మందిని రోడ్డు మీదకి గెంటేయడానికి ఇవాళ కూటమి ప్రభుత్వం కుట్రలు పంతుంది. ఎట్లా చేస్తే సహించేది లేదు, పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వెంటనే స్టీల్ ప్లాంట్ని సైల్లో విలీనం చేయాలని చెప్పి సొంత గనులు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం.